అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి తాజా సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈరోజు సాయంత్రం వరకు అయితే తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా కొనసాగుతుంది. సర్వదర్శనానికి దాదాపు 22 గంటల వరకు అయితే సమయం పడుతుంది. భక్తులు గమనించాలి. సాయంత్రం వరకు తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య దాదాపు 50,000 వరకు అయితే చేరింది. హుండీ ఆదాయం సాయంత్రం వరకు 3 కోట్ల రూపాయలైతే నమోదయ్యాయని TTD అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా లడ్డూల విక్రయాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం వరకు 2.1 లక్షల లడ్డూలు అయితే అమ్ముడయ్యాయి. మరి 300 శీఘ్ర దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు కూడా క్యూ లైన్లలో ఎక్కువసేపు వేచి ఉండాల్సి వస్తుంది. రాత్రి వేళ మరింత రద్దీ పెరగవచ్చని అధికారులు అయితే భక్తులకు సూచిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాదం, తాగునీరు, వైద్య సేవలు మరియు ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయబడ్డాయి. భక్తులు గమనించాలి. ఇది మరి వాళ్ళ తిరుమల తాజా సమాచారం.